సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక తీరంలో ఏర్పడిన దిత్వా తుపాను ఉత్తర వాయువ్య దిశగా వేగంగా కదులుతోంది. ప్రస్తుతం ట్రికోమలీకి వాయువ్యంగా ఎనభై కిలోమీటర్లు, పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా మూడు వందల ముప్పై కిలోమీటర్లు, చెన్నైకి దక్షిణంగా నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. తుపాను ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ కోస్తాలో నెల్లూరు, రాయలసీమలోని చిత్తూరు, కడప జిల్లాల్లో కూడా ఆకస్మిక వరదలొచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈరోజు మధ్యాహ్నం నుంచి కోస్తాంధ్ర తీరం వెంబడి గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఇప్పటికే దిత్వా తుపాను శ్రీలంకలో బీభత్సం సృష్టించింది. దీని ప్రభావంతో అక్కడ అత్యంత భారీ వర్షాలు కురిశాయి. ఈరోజు తుపాను ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఈరోజు అర్ధరాత్రి నాటికి లేదా రేపు తెల్లవారుజాములోపు ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, ఏపీలోని దక్షిణ కోస్తా తీరాలకు సమీపి సమీపంగా వచ్చే అవకాశం ఉంది. రేపంతా తుపానుగా తీవ్రత దీన్ని కొనసాగించి రాత్రికి తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. సోమవారం ఉదయానికి చెన్నైకి సమీపంగా వెళుతుందని, తర్వాత తీరం వెంబడి ప్రయాణించి సముద్రంలోనే బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా కట్టింది. ఈ తుపాను ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆదివారం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా తుపాను ప్రభావం చూపే అవకాశం ఉన్న ప్రకాశం, నెల్లూరు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల యంత్రాంగాలను అప్రమత్తం చేసినట్లు విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచామని ఈ సందర్భంగా వెల్లడించింది. ఇక ఈ దిత్వా తుపాను నైరుతి బంగాళాఖాతం ఆనుకుని తమిళనాడు, పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరాలకు చేరే అవకాశం ఉండటంతో ఏపీలోని అన్ని ఓడరేవుల్లో కూడా రెండవ నంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దని హెచ్చరిక పంపారు. ఈ నెల ముప్పైవ తేదీన ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక అంతేకాకుండా ఆయా జిల్లాల్లో ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. కాబట్టి మత్స్యకారులు చాలా జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల దగ్గర వాగులు వంకలు పొంగి ప్రవహించి లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకునే అవకాశం ఉండే ప్రమాదం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాలు మరింత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరాన్ని అధికారులు గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఈ తుఫాను ఎంత తీవ్రంగా దూసుకొచ్చే పరిస్థితి ఉందనేది కూడా రేపు ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆదివారం రోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎందుకంటే తమిళనాడుకు అత్యంత సమీపంగా ఉంటుంది. ఈ ప్రభావం తమిళనాడుతో పాటు దక్షిణ కోస్తా ఆంధ్ర తీర ప్రాంతం వైపు కూడా చాలా బలంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అంటే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ప్రకాశం కావచ్చు, కృష్ణా బాపట్ల జిల్లా, తర్వాత రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలు తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో కూడా ఈ ప్రభావం ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఈ సాయంత్రం నుంచే వాతావరణం పూర్తిగా మారిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రాత్రి నుంచి వర్షాలు మొదలై ఆదివారం రోజు అత్యంత భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర ఈ తమిళనాడుకు దగ్గరగా ఉండటం చేత ఇవి అత్యంత ప్రభావితమయ్యేటువంటి ప్రాంతాలుగా వాతావరణ శాఖ గుర్తించింది. సముద్రం కూడా కొంత అల్లకల్లోలంగా ఉండే అవకాశం ఉంది. ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు. మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని చెప్తున్నారు. ముఖ్యంగా ఆయా జిల్లాల అధికారులు కూడా, కలెక్టర్ల దగ్గర నుంచి కింది స్థాయి ఉన్న అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. హోంశాఖ కూడా ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి ఈ తుఫాను గురించి పరిస్థితిని సమీక్షిస్తోంది. అవసరమైతే, ఎందుకంటే వరదలు ఒకవేళ ఆకస్మికంగా వస్తే గనక, అత్యంత భారీ వర్షాలు కురిసి లోతట్టు ప్రాంతాల వైపు వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటే గనక అక్కడ వేగంగా చర్యలు తీసుకునేందుకు అధికారులు కూడా పూర్తి అప్రమత్తం అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు సాయంత్రం నుంచి దీని ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.